Hello friends, welcome back in my channel. నేను మీ అభిషేక్ ఎఫ్ఎఫ్ గేమర్. చాలామందికి గన్ స్కిన్స్ ఎలా తీయాలో తెలీదు. ఆగండి, వెళ్తున్నాను, ఆ గన్ స్కిన్స్ ఏవో చూపెడతాను. ఈ గన్ స్కిన్స్ ఎలా తీయాలో తెలీదు, వాటి తాలూకు టోకెన్స్ అవన్నీ ఎలా తీయాలో తెలీదు. ఆల్రెడీ నేను ఈ గన్ స్కిన్ అయితే తీస్తాను, బై అయితే చేస్తాను. ఈ గన్ స్కిన్ వచ్చేసి వెయ్యి టోకెన్లకి అయితే వస్తుంది. ఈ గన్ స్కిన్స్ ఎలా తీయాలంటే ఈ టోకెన్లు ఎక్కడ సంపాదించాలన్న మీ డౌట్ వచ్చి ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, నాకు వచ్చేసి త్రీ హండ్రెడ్ టోకెన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆ టోకెన్స్ ఎలా సంపాదించాలంటే ఫస్ట్ వచ్చేసి మీరు వచ్చేసి మ్యాపుల దాంట్లోకి అయితే వెళ్ళాలి. అబ్బా ఆగండి గాయ్స్, వన్ మినిట్. ఫస్ట్ వచ్చేసి మీరు వచ్చేసి మ్యాపుల దాంట్లోకి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక్కడ సిఎస్ ర్యాంక్ పక్కన ఒక మ్యాప్ కనబడుతుంది చూడండి. ఇక్కడ సిఎస్ ర్యాంక్ పక్కన న్యూ అని మ్యాప్, ఆ జాంబీ జాంబీ అనమాట, జాంబీ మ్యాప్ అనమాట. ఇక్కడ ఇక్కడ మీరు ఈ మ్యాచ్ ఆడారనుకో మీకు ఫిఫ్టీన్ ట్వంటీ ఫార్టీ టోకెన్స్ అయితే వస్తాయి. ఏ ఏ మ్యాప్కి ఏ ఏ టోకెన్స్ వస్తాయి అంటే ఇప్పుడు చూడు చూపెడతాను. ఈ మ్యాప్ ఉన్నది కదా గాయ్స్, ఈ మ్యాప్కి వచ్చేసి ఫిఫ్టీన్ టోకెన్స్ అయితే వస్తాయి బోయా కొడితే, ఓకేనా. ఇప్పుడు ఈ మ్యాప్ ఉన్నదా, ఈ మ్యాప్కి బోయా కొడితే ట్వంటీ టోకెన్స్ అయితే వస్తాయి. ఈ మ్యాప్లను బోయా కొడితే ఫార్టీ టోకెన్స్ అయితే వస్తాయి. ఈ లాస్ట్ మ్యాప్ ఉన్నది కదా గాయ్స్, ఈ లాస్ట్ మ్యాప్, ఈ మ్యాప్ వచ్చేసి చాలా కష్టంగా అయితే ఉంటుంది. హా ఈ మ్యాప్లో ఎలాగన్నా హైడ్ అవ్వాలి, హైడ్ ప్లేస్ కూడా మీకు వచ్చి చెప్తాను, సరేనా. చెప్పాలంటే మీరు వచ్చేసి కిందనైతే కామెంట్ చేసేయండి. ఇలా మీరు వచ్చేసి ఆడేసి ఇక్కడ టోకెన్స్ అయితే సంపాదించుకోవాలి. ఇక్కడ మీకు బాక్సులు కనబడుతూ ఉంటాయి, ఇక్కడ చూడొచ్చు ఈ బాక్సులు. ఈ బాక్సులు మీరు ఓపెన్ చేయాలి, అలాగైతే మీకు ఎక్స్ట్రా టోకెన్స్ కూడా వస్తాయి. ఈ బాక్సులు మీరు ఓపెన్ చేస్తే ఎక్స్ట్రా టోకెన్స్ కూడా వస్తాయి. ఇలాగ వచ్చేసి మీరు వచ్చేసి ఆ గన్ స్కిన్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను వచ్చేసి ఆ గన్ స్కిన్ అయితే తీస్తాను చూడండి, ఇదండి చూసారా చూసారా ఈ గన్ స్కిన్ వచ్చేసి తీస్తాను. దీంతో పాటు అమౌంట్ కూడా ఉన్నదనమాట. ఆ అమౌంట్ వచ్చేసి రెండు వేలకి అయితే వస్తుంది, అంటే రెండు వేల టోకెన్లకి అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి చూపెడతాను, ఈ అమౌంట్ ఉన్నదనమాట. మీరు దీంట్లోని ప్లస్ ఐకన్ ఉన్నది కదా గాయ్స్, ఆ ప్లస్లు తీసుకుంటారు అనుకో, మీరు ఎట్లా అందులో చచ్చిపోయినారు అనుకో, కిందన మీకు ఇల్లు వస్తుంది. దాన్ని నొక్కారనుకో, ఈ ప్లస్ మీరు తీసుకున్నప్పుడు దీన్ని నొక్కారనుకో, మీరు వెంటనే వచ్చేసి వచ్చేస్తారు. అదనమాట మ్యాటర్. ఈ జాంబీ అమౌంట్ కూడా ఉన్నది. ఆ గేమ్ ఒకసారి ఆడి చూపెట్టాలంటే దాంట్లో హైడెన్ ప్లేస్లు ఎక్కడెక్కడ ఉన్నాయో మీకు అన్ని చూపెట్టాలంటే ఈ కిందన వచ్చేసి ఈ వీడియో కిందన వచ్చేసి మీరైతే కామెంట్ చేసేయండి. ఇలాంటి గన్ స్కిన్ అన్ని తీసుకోవచ్చు అనమాట ఆ టోకెన్లతో. ఇప్పుడు వచ్చేసి నాకడైతే మూడు వందల టోకెన్లు ఉన్నాయి. టైమర్లు కూడా తీసుకోవచ్చు గైస్, చూసుకోవచ్చు టైమర్లు. నేను ఒకసారి మ్యాగ్ టైమర్ తీసి చూస్తా ఎలా పనిచేస్తుందో చూస్తాను మ్యాగ్ టైమర్ తీసి. ఓకేనా గైస్, ఇదనమాట ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎలాగ ఐడన్ ప్లేస్లో ఉంటాయి ఆ జాంబీ మూడ్లోని అది వచ్చేసి కామెంట్ చేయండి కిందన, జాంబీ మూడ్ ఒకసారి ఆడన్నా అని. ఓకేనా, ఉంటాను, బాయ్.